Okay, hey hi guys, welcome back to our my channel Bhuvana vlogs. So ఈ రోజు అయితే మీ గురించి మీ అందరికీ మంచిగా నచ్చిన కంటెంట్ గురించి అయితే నేను వచ్చేసాను. సో మ్యాటర్ ఏంటి అని అనుకుంటున్నారా? అంత తొందరగా ఉందేంటి, కాస్త మాట్లాడుకుందాం అబ్బా. ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకున్నాక ఆ తర్వాత నేనైతే మ్యాటర్ ఏంటి అనేది చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఫైనల్గా ఏంటి అంటే తిన్నారా అందరూ? అంటే మార్నింగ్ టైం ఎంత అవుతుంది? టెన్ అయిపోతుంది కదా, టెన్ అయిపోతుంది కదా. తిన్నారా అందరూ? ఎలా ఉన్నారు ఏంటి మరి? మేము ఎప్పుడు కాలేజ్కి వచ్చినా వర్షం వస్తుంది గాయస్, అదేంటో మరి మాకైతే తెలీదు. ప్రజెంట్ అయితే మళ్ళీ గురించి వెయిట్ చేస్తాను, తను వస్తే కాలేజ్ లోపలికి అయితే వెళ్తాము. కాలేజ్ మాకు ఎప్పుడు అయిపోయింది బాబాయ్?
లేదు బాబాయ్ మాకు.
కాలేజ్ అయిపోయింది, ఇంటికి రావాలి.
సో మా బాబాయ్తో మాట్లాడుతున్నాం.
I mean security guard అనమాట. అందరూ మాకు బాబాయ్లు, నాన్నలు, పిన్నిలు, అమ్మలు ఆ టైప్ అనమాట. సో మ్యాటర్ ఏంటనుకుంటున్నారా? అంత తొందరపడిపోతున్నారు కదా, నాకు తెలుసు, నిజం చెప్పండి కదా.
మ్మ్.
సో ఏం లేదు గైస్, మీ అందరికీ interest power star Pawan Kalyan movie వస్తుంది కదా. సో గబ్బర్ సింగ్ మూవీకి ఎవరైతే వెళ్దామని అనుకుంటున్నారు, మ్యాక్సిమం అందరూ వెళ్తారు నాకు తెలిసి. ఎందుకంటే తను డిప్యూటీ సీఎం అవ్వకముందే తనకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఇప్పుడు ఇంకా ఉంటుంది కదా. సో ఏంట్రా బాబు నన్ను చూసుకుంటా పోతారా అందరూ? ఏం లేదు గైస్, మనం మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే సెప్టెంబర్ రెండో తారీఖున మేమైతే గబ్బర్ సింగ్కి వెళ్దామని అనుకుంటున్నాం. మన రాజమండ్రిలో ఉండే గోదావరి పిల్లలు, గోదావరి పిల్లగాళ్ళు, గోదావరి అందరూ ఉంటారు కదా, అందగాళ్ళు, అందగత్తెలు.
అందగాళ్ళు,
సో మన గోదావరి వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళైతే మన రాజమండ్రి థియేటర్లో ఏ థియేటర్ అయినా పర్వాలేదు వచ్చేయండి, చూసేసుకుందాం.
హీరోలు.
రచ్చ రచ్చ చేద్దాం, రచ్చ రచ్చ చేసి రచ్చ రంబోలే చేసేద్దాం గైస్. సో ఫైనల్ గా అయితే మీరు అందరూ వచ్చేస్తే మీరు మేము ఒకే థియేటర్ అయితే ఇంకా కిక్కు చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ మేమంటే ఇప్పుడు టికెట్స్ ఎప్పుడు తెరుస్తారన్న ఆశతో అయితే మేము ఉన్నాము. సో మీరేమనుకుంటున్నారు మాకు తెలియదు కదా, మీరు మేము ఒక థియేటర్ అయ్యి ఉంటే రచ్చ రచ్చ చేద్దాం వచ్చేయండి. ఆ రోజు ఇంకా మామూలుగా ఉండకూడదు, రచ్చ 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 రంబోలే ఇంకా చూసేయండి, మామూలుగా ఉండదు. మేము చేసే ఎంజాయ్మెంట్కి ఎవ్వరు ఇంకా భూమిలో ఉండరు, అంత విధంగా గోల చేస్తాం. అలా అని చెప్పేసి మేమే తోపు, మేమే హైప్ అని మేము చెప్పట్లే.
మాకన్నా సైలెంట్గా ఉంటూ ఇంకా ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు.
మా ఉంటారు కదా చాలా మంది. సో సైలెంట్ గా ఉండే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నానంటే మాతో కంబైండ్ అయిపోండి. మేమున్న థియేటర్లో ఉంటే కనుక డ్యాన్స్ ఎవరైతే రాలేమేమని అనేసుకోండి, ఇంకా మామూలుగా ఉండదు గైస్. అయితే ఎంజాయ్ చేద్దాం,
I think థియేటర్స్ మేము సెలెక్ట్ చేసుకునేది అయితే లైక్ సూర్య కాంప్లెక్స్ కానీ అండ్ అలాగే కుమారి, లైక్ కుమారి అంతగా ఎక్కువ వెళ్ళాము మేము.
పెడతాను మీకు. కుమారి
లాస్ట్ టైం మురారికి వెళ్ళినప్పుడు సూర్య కాంప్లెక్స్లోనే మేము కొంచెం మంచిగా చిల్ అవ్వాం.
సూర్య కాంప్లెక్స్ వెళ్ళాం.
కుమారిలో ఎక్కువ స్పేస్ ఉంది కానీ థియేటర్ అంతా ఓకే అది కూడా, కానీ ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు నాకెందుకో సూర్య కాంప్లెక్సే నచ్చింది.
సో గాయస్ ఇంకా లేట్ ఎందుకు, ఆ ముందు రోజు అయితే నేను వ్లాగ్ పెడతాను. మీ గురించి అయినా సరే మేము టికెట్స్ బుక్ చేయగానే మేము ఏ థియేటర్కి వెళ్ళామనేది మెన్షన్ చేస్తాను. మర్చిపోకుండా మేమున్న థియేటర్కి అయితే వచ్చేయండి. వచ్చేస్తే ఇంకా ఎనర్జీ వస్తుంది, ఇంకా మన అందరం కలిసి రచ్చ చేయొచ్చు, డ్యాన్స్లు వేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా ఉండొచ్చు. సో ఇంకా ఎందుకు లేటు, రావాలనుకుంటున్నారా మాతో అయితే కామెంట్ చేసేయండి, నేను మెన్షన్ చేస్తాను మేము ఏ థియేటర్లో ఉన్నాం ఏంటి ప్రతిదీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి.
అప్డేట్స్ అన్నీ ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయలేదనుకోండి మూవీలో మీకు
మీ అమ్మ మీద ఒట్టే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే. సో గాయస్ చూస్తున్నారు కదా, నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయలేదనుకో, ఇదిగో మరి మీ అమ్మ మీద ఒట్టే.
దారుణం రా, మరీ అంత హారర్గా అంత హార్డ్గా
మీ అమ్మ ఇదిగో నేను స్వీట్ వార్నింగ్ ఇస్తాను, మీ అమ్మ మీద ఒట్టే.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
స్వీట్ వార్నింగ్ అబ్బా, మీ అమ్మ మీద ఒట్టే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే.
పెట్టావుగా ఫిట్టింగ్.
మేము ఏ వీడియో తీసినా ఒక ఫన్ ఉంటుంది గాయస్, ఒక క్రేజీనెస్ ఉంటుంది. మేము ఏం తీసినా అందరిలాగా తీయం, కొంచెం ఫన్ చేస్తాం, కొంచెం సీరియస్గా ఉంటాం, కొంచెం ఎనర్జీగా ఉంటాం, కొంచెం అల్లరి అల్లరిగా హల్చల్ చేస్తూ ఉంటాం అనమాట. ఏది తీసినా సరే కొంచెం డిఫరెంట్గా ఉండాలి, కొంచెం డిఫరెంట్ వేలో తీస్తాము. సో అందుకే క్రేజీగా ఇలా తీస్తున్నాము. మీ అమ్మ మీద ఒట్టే అన్నానని సీరియస్గా తీసుకోవద్దు, ఏదో ఫన్ గురించి మాత్రమే అలా చెప్తాను అంతే.
ఎయ్యయ్యయ్య్
అందమైన భామలు
ఏ ఈరోజు కింగ్ నాగార్జున సార్ బర్త్డే
మా
ఈరోజు, నవంబర్ ట్వంటీ ఎయిత్ ఈరోజు King movie re release and అలాగే శివ కూడా.
ఈరోజా మా వాళ్ళు గాయస్ వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు మేము వెళ్ళాలి, మాకు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు రారు. అలాంటప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చిన దానికి మేము ఎందుకు వెళ్ళాలి?
లీవ్ it రా, వాళ్ళు అంతే కదా, వాళ్ళ గురించి మనకు తెలిసినప్పుడు మనమే ఇంకా ఇంకా వాళ్ళు చేసి.
అదంతా. సో అందుకే మేము ఎవరి గురించి డిస్కషన్ చేయం గాయస్. సెప్టెంబర్ రెండో తారీఖున రావాలనుకునే వాళ్ళు వస్తారు, ఉండాలనుకునే వాళ్ళు ఉంటారు. ఎవరి గురించి మేము ఆలోచించము. సో మా గురించి మామూలుగా ఉండదు మరి ఇక పవన్.
సో ఆ రోజు మేము కొంచెం ఆ రోజు ఆ టవల్స్ ఉంటాయి కదా మనకి, నాగల్ టవల్స్ ఉంటాయి కదా అవి, అండ్ అలాగే నాప్కిన్స్ మామూలుగా ఉండవు చిన్న చిన్న.
అది ఏం లేదు గాయస్, ఇదిగోండి ఇది పెట్టుకొని ఇలా ఎగురుతాం అనమాట మేము. ఎగ్జాంపుల్ చెప్తాను, ఇలా ఎగురుతాను అనమాట. ఇంకా పవన్ స్టార్ సాంగ్స్ అంటే ఇంకా మనం డాన్సెస్ ఏమీ నేర్చుకోని అవసరం లేదు కదా, సో ఆటోమేటిక్ గా ఊపు వచ్చేస్తుంది.
ఆటోమేటిక్గా కూడా ఒక వైబ్స్ ఉంటాయి అసలు ఆ థియేటర్లో. అసలు పవర్ స్టార్ పవర్ స్టార్ అసలు star
Power star power star Pawan Kalyan power star mega star power star.
అసలు Boss movie అంటే ఒక రేంజ్
అసలు ముందు మాకు ఇప్పుడు టికెట్స్ దొరుకుతాయా దొరకవా మాకు డౌట్ వస్తుంది గైస్ నిజం చెప్పాలి అంటే. సో చూద్దాం, మేమైతే ఇంకా ముందు ఒక టూ డేస్ ముందు నుంచి ప్రిపేర్ చేసేసుకుంటాం, ఎందుకంటే ఆ మూవీ మీద మేము చాలా ఆశలు పెట్టుకుంటాం. అండ్ లాస్ట్ మూమెంట్ కూడా అదే అనుకుంటాం మాకు. అంటే మా ఫ్రెండ్స్ అందరం మేము కలిసి వెళ్ళడం కానీ, కలిసి తిరగడం కానీ, మేము కలిసి ఎంజాయ్ చేసే ఛాన్సెస్ కానీ చాలా తక్కువ ఇంకైతే మాకు ఉండవు.
మీట్ అవ్వేది.
ఎందుకంటే నేను చదవ చదవడం వచ్చి స్టడీ పర్పస్
ఎవరికి వాళ్ళు కెరియర్లో బిజీ అయిపోతున్నారు గాయ్.
సో ఎవరికి వాళ్ళు విడిపోతారు గైస్. సో నేను ఎప్పుడైనా సరే హాలిడేస్కి వచ్చినప్పుడు మాత్రమే ఎంజాయ్ చేయడం ఉంటుంది. ఇంకా మాకు టైం స్పెండ్ చేయడం అదే ఉంటుంది. ఇంకా మూవీకి వెళ్ళాలి చెయ్యాలన్న ఇంటెన్షన్ ఏముంటుంది మీరే చెప్పండి. సో అది అయితే ఇంకా మాకు లాస్ట్ మూమెంట్ అదే కాబట్టి ఆ రోజు ఫుల్గా ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసేస్తాము. అండ్ ఆ రోజు నేను ఇంటికి కూడా వెళ్ళనేమో, రోడ్లు పట్టుకునే తిరుగుతానేమో. సో అంత మంచిగా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నాను నేనైతే. అది మరి చూస్తూ ఉండండి ఇవాళ వ్లాగ్ అయితే ఇది. అండ్ చూడండి, ఇంకా ఏదైనా కవర్ చేస్తాను, ఏదైనా ప్లేస్కి వెళ్తే కనుక పెడతాను, చూస్తూ ఉండండి.
Bye bye, see you soon.
సొమ్ము సోకులతో ఎలాగో లేదు హీరో నా మొగుడు రోజు లేని. బేసికలీ నాకు సాంగ్స్ పాడడం రాదు గాయస్, కానీ అప్పుడప్పుడు నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ గురించి పిచ్చి పిచ్చి సాంగ్స్ అన్ని పాడుతూ ఉంటాను, చిన్న చిన్న మొక్కలు అంతే. ఫుడ్ ప్లాజా దగ్గర కూర్చున్నాము. సో మా ముందు నుంచి అంటే స్కూల్ పిల్లలు వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు. మీరేమైనా మా కామెంట్లో చెప్తారా? సో ఈ రోజు ఏంటి, ఏదైనా ప్రోగ్రామ్ ఉందా, లేకపోతే ఏదైనా అయ్యిందా, లేకపోతే ఏదైనా ఫెస్టివల్, లేకపోతే ఏదైనా ర్యాలీ చేస్తున్నారా, ఏమీ తెలియట్లేదు గాయస్ మాకైతే. సో చూడండి వాళ్ళు ఏదో ర్యాలీ చేస్తున్నారు, ఏంటి ఎందుకనేది తెలియక మేము అలా చూస్తున్నాం వీడియోస్ తీసుకుంటూ. అండ్ మేము ఎంత మాట్లాడినా మీకు వినిపించదు కూడా, ఎందుకంటే రోడ్డు పక్కనే ఉన్నాం కాబట్టి.
<laughs> హాయ్ తమ్ముళ్ళు, hi bros, hi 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 <laughs> hi బాబాయ్.
సొమ్ము సోకులతో
మా బాబాయ్ అన్నమాట వెళ్ళిపోతున్నారు.
అదిగో బాబాయ్ హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ బాబాయ్.
అతనికి యాక్చువల్గా మేము గుర్తులేమన్నమాట,
అది
కానీ మా కాలేజ్ పిల్లలు అయ్యి ఉంటారని చెప్పేసి అతను మాట్లాడిచ్చారనమాట.
రియాక్ట్ అయ్యారు.
ఇతను ఇతనికేమో కానీ ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళకి బాగా గుర్తు మేము. ఎందుకంటే మా బాడీ గార్డ్స్ లాగా మా అన్నయ్యలు మా ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ వెనకాల తోకలే తిరుగుతూ ఉంటాం మేము. తోక అంటే ఆంజనేయ స్వామికి ఎలా తోక ఉంటుంది చూసారా, అలా తోకల్లో తిరుగుతాము, అందరం కలిసే తిరుగుతాము. ఏం ఎదవ పని చేసినా అందరం కలిసే చేస్తాము. అది అండి. సంజు సార్ వస్తే బాగుందని, ఈ వ్లాగ్ చూస్తే ఇంకా బాగుందని
సబ్స్క్రైబ్ కొడితే ఇంకా బాగుంటుంది.
కొడతారు కదండి. నేనే కావాలని లింక్ ఏం పంపించట్లే, తిడతారేమో ఎక్కడ చదువుకోకుండా.
ఏంటి గైస్ అయితే విశేషాలు చెప్పండి.
అందమైన భామలు లేత మెరుపు తీగలు ముట్టుకుంటా అయ్యో రామ
అయ్యో రామ అందంతో పిచ్చెక్కిస్తున్నావే, అయ్యో రామ అందంతో నన్ను.
అందగడ అందగడ అందాలన్నీ అందుకోరా ఇల్లుకోరా. పాట మొత్తం మార్చేస్తున్నాను.
స్టార్ట్. లో ఇక్కడ పెట్టాలి, లోపల పెట్టు.
హే గాయ్స్, ప్రజెంట్ అయితే కుడిగాల ముందు పెట్టి అయితే మేము వచ్చాము లోపలికి.
ఫోన్ అదే. హలో,
అంటే మా కాలేజ్ అయిపోయింది కదా గాయ్స్, సో ఫైనల్గా అయితే.
మళ్ళీ చాలా డేస్ తర్వాత.